కోటి సూర్యుడా మనోహరుడా సుందరుడా నా ప్రాణ ప్రియుడా సుకుమారుడా సంపన్నుడా సుకుమారుడా సంపన్నుడా శతకోటి సూర్య తేజుడా శతకోటి సూర్య తేజుడా మనోహరుడా సుందరుడా నా ప్రాణ ప్రియుడా మనోహరుడా సుందరుడా నా ప్రాణ ప్రియుడా సుకుమారుడా సుందరుడా కన్యకుమారుడా యేసయ్యా కారణ జన్ముడా కన్యకుమారుడా యేసయ్యా కారణ జన్ముడా స్తుతి గీతమే పాడనా, స్తుతి గీతమే పాడనా, శృతి మించి నిన్నే కొనియాడనా, శృతి మించి నిన్నే కొనియాడనా, శతకోటి సూర్య తేజుడా, శతకోటి సూర్య తేజుడా మనోహరుడా సుందరుడా నా ప్రాణప్రియుడా మనోహరుడా సుందరుడా నా ప్రాణప్రియుడా సుకుమారుడా సంపన్నుడా ప్రేమ పావురమా నా పత్రికనైనే కొనియాడనా, పత్రికనైనే కొనియాడనా, శతకోటి సూర్య తేజుడా, అయ్యా శతకోటి సూర్య తేజుడా శతకోటి సూర్య తేజుడా, శతకోటి సూర్య తేజుడా, మనోహరుడా, సుందరుడా, ప్రాణప్రియుడా, మనోహరుడా, సుందరుడా, ప్రాణప్రియుడా, కుమారుడా, సుందరుడా.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతించి ఆరాధించే సమయాన్ని, తరుణాన్ని మీరు మాకు దయచేసినందుకై కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా నీ నామాన్ని స్తుతించుట మంచిది, అది మనోహరము అని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. మా స్తుతి ఆరాధనలు నీ సన్నిధికి చేర్చుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, గడిచిన పునరుత్థాన దినము నుంచి ఈ యొక్క పునరుత్థాన దినం వరకు దేవుడు తన సజీవమైన రెక్కల క్రింద మనలందరినీ కాచి కాపాడి ఈ రీతిగా ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని ప్రభు మనకు ప్రసాదించారు. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాము. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వాక్యాలు మనం ఈ సందర్భంగా చదువుదాం.
నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
నా బుద్ధికి మించిన మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ.
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, బండ మీద సర్పం గురించి, సర్పం యొక్క జాడ గురించి మీకు చెప్పాను. నడి సముద్రమున ఓడ నడుచు జాడ గురించి మీకు చెప్పాను. అంతరిక్షమున పక్షిరాజు జాడ గురించి మీకు చెప్పాను. ఈరోజు మీకు చెప్పేటువంటి అంశం ఏమిటి అంటే కన్యకతో పురుషుని జాడ అనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. కన్యకతో పురుషుని జాడ. జాడ అంటే గుర్తు అన్నమాట. చూసారా, మనం ఒక పదాన్ని వాడతాం. పోయినటువంటి వాడు అటే పోయాడు, జాడ జవాబు లేడు అంటాం. అంటే ఆ ఉన్నటువంటి వ్యక్తి యొక్క గుర్తు కనబడకపోతే జాడ లేడు అని చెప్తాం. లేఖనం ఏమని చెప్తుంది అంటే కన్యకతో పురుషుని యొక్క జాడ అంటే ఒక స్త్రీతో పురుషుడి యొక్క జాడను కనుగోవటం.
చూసారా, కన్యక అనగానే మనకు వెంటనే మనస్సులోకి వచ్చేది ఏంటంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడునని యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో దైవజనుడైన యెషయా ప్రవక్త క్రీస్తు పూర్వమే ఏడు వందల యాభై సంవత్సరమున ఆయన ప్రవచించాడు. అంటే రక్షకుడు జన్మిస్తాడు. ఎలా జన్మిస్తాడు అంటే ఒక కన్యక ద్వారా జన్మిస్తాడు. ఆ కన్యకలో ఆ పురుషుని యొక్క జాడ ఉంటుంది అని మరి యెషయా భక్తుడు ప్రవచించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూడగలుగుతాం. మనం చదివినటువంటి ఆగూర్ అనేటువంటి భక్తుడు ఏమంటున్నాడంటే, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహించలేనివి నాలుగు కలవు. అంటే నేను గ్రహించలేనటువంటి నాలుగు కలవు. ఆ నాలుగు నేను గ్రహించలేకపోతున్నాను. ఆ నాలుగింట్లో ఏమిటంటే బండ మీద సర్పము జాడ ఏమిటో నేను గ్రహించలేకపోతున్నాను. అంతరిక్షమున పక్షిరాజు జాడంటే ఏమిటో నేను గ్రహించలేకపోతూ ఉన్నాను. తర్వాత నడి సముద్రంలో ఓడ నడిచే జాడను నేను గ్రహించలేకపోతున్నాను. నాలుగోది ఏమిటంటే కన్యకతో పురుషుని జాడ ఏమిటో నేను గ్రహించలేకపోతున్నానని మరియు ఆగూరు భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఆగూరు అనే మాటకు అర్థం ఏమిటంటే కూర్పరి, అంటే సామెతల గ్రంథంలో ఒక జ్ఞాని అన్నమాట. అయితే దాన్ని గ్రహించలేకపోతున్నాడు. కన్యకతో పురుషుని యొక్క జాడను ఆయన గ్రహించలేకపోతున్నాడు. ఆ మర్మం అనేది, ఆ మర్మయుక్తమైనటువంటి యొక్క మాటలు ఆ భక్తుడికి అర్థం కానట్టుగా రాస్తున్నట్టుగా చూడగలుగుతాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ అంత్యకాలంలో, ఈ కడవరి దినాల్లో, ఈ చివరి దినాల్లో దేవుడు మనకు ఏది మరుగుపరచడు. దేవునికి స్తోత్రాలు. ఏది మనం గ్రహించలేకుండా ఉండలేం. దేవుడు మనకు గ్రహింపు కలగజేస్తాడు. దేవుడు మనకు అలాంటి జ్ఞానాన్ని కలగజేస్తాడు. దేవుడు అలాంటి నడిపింపు మనకు కలగజేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో మన హృదయాన్ని తెరిచి మర్మయుక్తమైనటువంటి సంగతులను ఆత్మదేవుడు మనకు బోధిస్తాడు. ఏ విధంగా మాట్లాడాలనో, ఏ విధంగా నడవాలో, ఏ విధంగా జీవించాలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు ఇస్తున్న సందేశం ఏమిటి అంటే, ఆడ మనం చదువుబడినటువంటి వాక్యములో మరియు కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. అంటే ఆ కన్యకలో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు పురుషుడు కదా, ఆయన యొక్క ఆ జాడను మనం గుర్తిస్తున్నట్టుగా చూడగలుగుతాం. అందుకనే వాక్యాలు మనం చదువుతాం కదా, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఆ కన్యక పేరు మరియా. దూత మరియా ఇదిగో దయాప్రాప్తురాల నీకు శుభమని చెప్పినట్టుగా వాక్యము సెలవిస్తుంది. గర్భావతి అయిన కన్యక ఎవరు అంటే మరియా అని దేవుని యొక్క వాక్యం చూడగలుగుతాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనములో తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున మరియు ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది కన్యక యొక్క కన్యకతో యేసు క్రీస్తు వారి యొక్క పురుషుని జాడ అనేది ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కన్య మరియ అని ఆ కన్యకగా మరియగా మీకు పోల్చాను. ఇంకొక ముగ్గురు కన్యకలు నేను చూపెడతాను. విలాప వాక్యాలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో ఆడ వాక్యం మనం చదువుతామన్నమాట. సీయోను కుమార కుమారి కన్యక, నిన్ను ఓదార్చుటకు దేనితో పోల్చుదును? చూస్తారు, ఇక్కడ సీయోను కుమారి కన్యక అని చూడగలుగుతాం. అంటే సీయోను కన్యకగా పోల్చబడ్డట్టుగా దేవుని యొక్క వాక్యాలు చూడగలుగుతాం. విలాప వాక్యాలు ఒకటో అధ్యాయం పదిహేనవ వచనములో యెహోవా కన్యక అయిన యూదా కుమారుని ద్రాక్ష గానుగా. చూసారా, అక్కడ యూదా కూడా కన్యకగా ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. కన్యక అనే మాటకు అర్థం ఏమిటంటే పురుషులు ఎరుగునటువంటిది. విన్నారా? వివాహము కానటువంటిది, అంటే భర్తతో సంబంధం లేనటువంటిది కన్యక. ఇక్కడ సీయోనును కన్యకగా పోల్చుతూ ఉన్నట్టుగా వాక్యము సెలవిస్తుంది. తర్వాత యూదాను కన్యకగా పోలుస్తున్నట్టుగా చూడగలుగుతున్నాం. అయితే ఇశ్రాయేలు జనాంగమే దేవునికి కన్యకగా ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. అయితే ఆ ఇశ్రాయేలు జనాంగము తన కన్యత్వాన్ని కాపాడుకోలేక, తమ యొక్క కన్యత్వాన్ని భద్రపరచుకోకుండా వారు తమ జీవితంలో దేవునికి ఆయాసకరమైన సంగతులు చేశారు. వారు దేవునికి వెక్కసాన్ని కలగజేశారు. వారు దేవుని మాటి మాటికి శోధించినట్టుగా, మాటి మాటికి దేవునిపై సనుగులాడినట్టుగా, మాట మాటికి దేవునిపై గునిగినట్టుగా, మాట మాటికి దేవునిపై తిరగబడినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ కన్యకను దేవుడు ఏం చేస్తారంటే బబులోనుకు అప్పగించినట్టుగా వాక్యంలో చూడగలుగుతాం. చూసారా, ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాం. యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదవండి. అక్కడ కూడా మనము బబులోను కన్యక అని మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రాలు. చదవండి ఆ మాట, నలభై ఏడవ అధ్యాయం మొదటి వాక్యము.
కన్యకైన బబులోను క్రిందికి దిగి మంటలో మంటిలో కూర్చుండును.
కన్యక అయిన బబులోను క్రిందికి దిగి ఆ మంటిలో కూర్చుండుము. చూసారా, ఇక్కడ బబులోను కూడా కన్యకగా పోల్చబడినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. అంటే సీయోను కన్యక, యూదా కన్యక, అంటే వీళ్ళు యెరూషలేము అనగా ఇశ్రాయేలు జనాంగానికి సూచనగా ఉన్నటువంటి వారిని వారు ఎప్పుడైతే తమ కన్యత్వాన్ని పోగొట్టుకున్నారు, కన్యత్వాన్ని వాళ్ళు ఆ సర్వనాశనం చేసుకున్నారు, దేవుడు ఏం చేశారంటే బబులోనుకు అప్పగించినట్టుగా చూడగలుగుతున్నాం. ఈ బబులోను ఏం చేస్తారంటే ఆ కన్యకైనటువంటి యూదాను, కన్యకైనటువంటి సీయోనును వారి ఇష్టం వచ్చినట్టుగా వారి మీద పెత్తనం చలాయించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ సందర్భంలో దేవుడు బబులోను మీద కూడా కోపగించుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. ఆ బబులోనుతో అదే మాట్లాడుతున్నాడు, కన్యకైన బబులోను కిందికి దిగి మట్టిలో కూర్చుండుము. నీ యొక్క గర్వము నీలో ఉన్నది, నీలో కోపం ఉన్నది, నీలో దేవుడికి ఆయాసకరమైన విషయంలో ఉన్నాయి. ఇదిగో నేను ఇశ్రాయేలు కన్యకను నీకు అప్పగించాను, సీయోను కన్యకను అప్పగిస్తే వారి మీద నువ్వు చేయరాని నేరారోపణ చేస్తున్నావని బబులోని ప్రభు గద్దిస్తున్నట్టుగా వాక్య భాగంలో చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రాలు. చూసారా, బైబిల్లో కూడా మనం చదవగలుగుతాం కదా, పది మంది కన్యకలు మనం చూస్తాం. ఆ పది మంది కన్యకలో ఐదుగురు బుద్ధి కలిగినటువంటి వారు, ఐదుగురు బుద్ధి లేనటువంటి వారు. కన్యక మరియు వివాహము కానటువంటి స్త్రీ, పురుషుని ఎరుగినటువంటి స్త్రీ అని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. అయితే దేవుని బిడ్డలారా, ఇది ఇంతవరకు మీకు చెప్పినటువంటి యొక్క ఆ అంశం అన్నమాట. అయితే నేను చెప్పవలసినటువంటి ఒక ప్రత్యేకమైన సందేశం ఏమిటంటే, అక్కడ మనం కన్య మరియ గురించి చూసాము. ఆ కన్య మరియ ద్వారా పురుషుడైన యేసుక్రీస్తు జాడను మనం చూడగలిగాము. తర్వాత ఇంకా ఇశ్రాయేలు కన్యకగా, తర్వాత సీయోను కన్యకగా, యూదా కన్యకగా, బబులోను కన్యకగా మీకు తెలియపరిచాను. ఇంకొక కన్యకను మీకు నేను తెలియపరుస్తాను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చూసారా, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో అక్కడ ఒక కన్యకను పరిచయం చేస్తున్నాడు పౌలు భక్తుడు. చూసారా, ఆ పదకొండవ అధ్యాయం రెండవ వాక్యాన్ని చదవండి.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని ఆ ప్రదానము చేసి తిని.
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకలుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసితిని గాని.
చూసారా, ఇక్కడ ఒక కన్యకను మనం చూస్తాం అన్నమాట. ఆ కన్యక ఎవరు అంటే పవిత్రురాలైనటువంటి కన్యక. ఆ కన్యక ఎవరు అంటే పురుషుని ఎరిగినటువంటి కన్యక. ఆ కన్యక ఎవరు అంటే మచ్చలేనటువంటిది, మరకలేనటువంటిది, డాగు లేనటువంటిది, కలంకం లేనటువంటిది, ఎంత మాత్రము కూడా పాపము లేనటువంటి కన్యకను మీకు చూపెడుతున్నాను. దేవునికి స్తోత్రాలు. పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు, ఇదిగో పవిత్రులైన కన్యకను ఒక్కడే పురుషునికి ప్రదానము చేసేదని, క్రీస్తుకు ప్రదానము చేసేదని. ఎవరు ఈ కన్యక? కలంకము లేని కన్యక ఎవరు? మచ్చలేనటువంటి కన్యక ఎవరు? డాగు లేనటువంటి కన్యక ఎవరు? పాపము లేని కన్యక ఎవరు? ఇదిగో లేఖనము సెలవిస్తుంది, నా పావురమా నిష్కలంకురాలా అని పరమగీతములో చదువుతూ ఉన్నాం. లేఖనము సెలవిస్తుంది, ఇదిగో సూర్యుని ధరించినటువంటి స్త్రీగా మనం చూడగలుగుతున్నాం. లేఖనము చదువుతూ ఉన్నాం. ఇదిగో ఆమె యొక్క తల మీద మరియు సూర్యుడు ఉన్నట్టుగా, ఆమె పాదముల కింద చంద్రుడు ఉన్నట్టుగా చూడగలుగుతున్నాం. యూహిత సైన్య సమభీకర రూపిణి ఎవరు, ఈమె ఎవరు అని పరమగీతంలో చూస్తూ ఉన్నాం. ఎవరు ఈ కన్యక?
దేవునికి స్తోత్రం. ఈ పవిత్రురాలైన కన్యక ఎవరు? ఈ కన్యకలో మచ్చలేదు. మనం చదివినటువంటి నలభై ఐదో కీర్తనలో మనం చూస్తాం. ఇదిగో అక్కడ ఆ నలభై ఐదో కీర్తనలో మరియు ఆ అక్కడ అక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మరియు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకున్న వచ్చినారు కూడా నలభై ఐదో కీర్తనలో చూడ, ఆ మాట మీకు ఈ సందర్భంగా నేను తెలియపరుస్తాను. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. తొమ్మిదవ వచనం, నీ దైనందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచు ఉన్నది.
రాణి నీ కుడి పార్శ్వమున నిలుచు కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము.
కుమారి ఆలకించుము, ఆలోకించుము. చూసిన పై వాక్యాలు చూసినట్టయితే మనం చదువు ఏడు ఎనిమిది వచనాలు, ఇదిగో నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి, కావున నీ దేవుడు చెలికాండ్ర కంటే హెచ్చన్నట్టుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించినాడు. నీ వస్త్రముల గోపరస వాసనే, అగర వాసనే, లవంగి పట్ట వాసనే.
లవంగ పట్టి
చూసారా, ఇక్కడ అక్కడ ఒక స్త్రీని కన్యకను మనం చూస్తాం. ఆమె వస్త్రాలు సువాసనతో ఉన్నట్లుగా, ఆమె జీవితం సువాసనతో ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఎవరు ఈ కన్యక? పురుషుని ఎరగినటువంటి కన్యక ఎవరు? పాపము లేని కన్యక ఎవరు? నిష్కలంకురాలైన పావురం ఎవరు? తల మీద తల మీద మరియు ఆ కిరీటధారిని, తర్వాత పాదముల కింద చంద్రుడు ధరించుకున్నటువంటి ఈ యొక్క కన్యక స్త్రీ ఎవరు అంటే సంఘమే. దేవునికి స్తోత్రాలు. సంఘమే. సంఘము అంటే సంఘము అంటే కొంతమంది స్త్రీ పురుషుల బృందం, గుంపే సంఘం అన్నమాట. సంఘం అంటే నేను, నీవు అన్నమాట. నీవు కన్యకవు, నేను కన్యకను. నేను నీవు కన్యకు అయితే పురుషుడు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారని దేవుని వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. ఆ సంఘమే మచ్చలేనటువంటిది, ఆ సంఘమే మరకలేనటువంటిది, ఆ సంఘమే వధువు సంఘము, ఆ సంఘమే ఎత్తబడే సంఘము, ఆ సంఘమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జాడను గుర్తించే సంఘము. దేవునికి స్తోత్రాలు. ఆ సంఘమే మధ్యాకాశానికి రాబోతున్న రక్షకుడిని తెలుసుకునే సంఘము. ఆ సంఘమే క్రొత్త నిబంధన సంఘము, ఆ సంఘమే జ్యేష్ఠుల సంఘము, ఆ సంఘమే అపోస్తుల యొక్క ప్రవక్తలు పునాది మీద కట్టబడిన సంఘము అని ప్రభు యొక్క పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండంలో ఒక మాట మీకు నేను తెలియపరుస్తాను. చూడండి, ఆ ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడు అరవై నాలుగు వచనంలో అక్కడ అక్కడ మనము ఆ ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళెను, ఆ ఒంటెలు వచ్చుచు ఉండెను, ఆ కన్నులెత్తి ఇస్సాకును చూసి ఆ
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూసి ఒంటె మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడు ఎవడని దాసుని అడుగగా, అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను.
మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడు ఎవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను.
కనుక ఆమె ముసుగు వేసుకొనెను.
కనుక ఆమె ముసుగు వేసుకొని ఆ దాసుడు
అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను.
కార్యములన్నీ చూస్తారా, ఇక్కడ ఎలియాజరు అనేటువంటి అబ్రహాము యొక్క పెద్ద దాసుని చూడగలుగుతాం. ఈ ఎలియాజరు అనే పెద్ద దాసుడు తన యజమానుడి కుమారుడికి వివాహ సంబంధం కొరకు వెళ్ళిన సన్నివేశాన్ని చూస్తాం. అక్కడ ఆయన వెళ్ళిన తర్వాత ఒంటెల్ని మోకరింపజేస్తాడు. ఏ స్త్రీ అయితే వచ్చి నా ఒంటెలకు నాకు కావలసిన నీళ్లు చేరిపోస్తుందో ఆమె నా యజమానుడు కుమారుడికి భార్య అని మనస్సులో అనుకుంటాడు. ఈ లోపు రానే ఒక యవనస్తురాలు కడవ తీసుకొని, రిబుకా అనే యవనస్తురాలు కడవ తీసుకొని బావి దగ్గరకు వచ్చేసింది. ఆ బావి దగ్గరకు వచ్చేసరికి అక్కడ ఎలియాజరు మా ఒంటెలంతా అన్నింటిని కూడా మోకరింపజేస్తాడు. తర్వాత ఈమె ఏం చేసిందంటే బావిలోనికి దిగి ఒంటెలకు కావలసిన నీళ్లు పోస్తుంది, ఆయన కూడా పోస్తుంది. అమ్మా, నువ్వు ఎవరి కుమార్తెవు? అయ్యా, నేను బెతూయేలు యొక్క ఆ సంతతిలో జన్మించినటువంటి దాన్ని అక్కడికి వెళ్ళినట్టుగా అక్కడ ఒక వివాహ సంబంధం కుదిరినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ సందర్భంలో మరియు బెతూయేలు, నాబాలు మరియు ఆ సారీ వీళ్ళు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు అంటే మరియు ఆ సంబంధాన్ని ఖాయపరుచుకొని తన యొక్క చెల్లెలను, తన యొక్క బిడ్డను మరి ఎలియాజరుతో పంపించడానికి ఇష్టపడినట్టుగా ఆది కాండంలో మనం చూడగలుగుతాం. ఆ సందర్భంలో రిబుకా ఒంటెల మీద ఆ వస్తున్నటువంటి సందర్భంలో ఇస్సాకు ఏం చేశాడంటే పొలంలో ధ్యానించడానికి వెళ్ళినట్టుగా లేఖనం సెలవిస్తుంది. అతడు కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలతో వస్తున్నటువంటి సన్నివేశాన్ని ఆ వాక్య భాగంలో మనం చదివామన్నమాట. దేవునికి స్తోత్రాలు. చూసారా, సాయంకాలం ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళినప్పుడు ఇదిగో కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచు ఉండెను. రిబుకా కన్నులెత్తి చూసి ఆ ఒంటెల మీద నుంచి దిగినట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతున్నాం. అంటే ఇక్కడ మీకు అందించే సందేశం ఏమిటంటే ఇస్సాకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యమై ఉన్నాడు, రిబుకా సంఘానికి సాదృశ్యమై ఉన్నది. ఇప్పుడు రిబుకా ఇస్సాకు యొక్క జాడను గుర్తించినట్టుగా చూడగలుగుతాం. దేవునికి స్తోత్రాలు. ఇస్సాకును గుర్తించినట్టుగా చూడగలుగుతున్నాం. ఆ పొలంలో ధ్యానించడానికి వచ్చినటువంటి ఇస్సాకుని కన్నులెత్తి చూచినట్టుగా దేవుని వచనాలు చూడగలుగుతున్నాం. అదే కన్యకతో పురుషుని యొక్క జాడ అని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాం. పరమగీత గ్రంథంలో కూడా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, నా ప్రియుని స్వరము వినబడుచు ఉన్నది, ఇదిగో అతడు వచ్చుచు ఉన్నాడు, గంతులు వేయుచు కొండల మీద ఎగసి దాటుచు వచ్చుచు ఉన్నాడు అని. ఇదిగో ఇక్కడ ప్రియురాలు ప్రియుడిని గురించి వర్ణిస్తూ ఉంది, నా ప్రియుడు వచ్చుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. ప్రియుని యొక్క జాడను గుర్తిస్తుంది ప్రియురాలు.
ప్రియుని యొక్క అడుగు జాడను గుర్తిస్తూ ఉంది. ఆ ప్రియుడు ఏ విధంగా వస్తూ ఉన్నాడు, ఆ ప్రాణ ప్రియుడు ఎలాగ వస్తూ ఉన్నాడు, ఏ విధంగా వచ్చుతున్నాడు వాక్యం సెలవిస్తుంది. ఇది అతడు వచ్చుతున్నాడు, గంతులు వేయచ్చు, కొండల మీద ఎగసి దాటుచు మెట్టల మీద వచ్చుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ప్రియుడు ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే షూలమిత అంటది, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో ఆయన గుర్తింపవచ్చు, పదివేల మందిలో ఆయన జాడ కనుక్కోవచ్చు అని మరియు ఆ ప్రియురాలు చెప్తున్నట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. అందుకనే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనములో, ఇదిగో ఒక మర్మం మీకు తెలుపుచూ ఉన్నాను, మనమందరం నిద్రించము గాని నిమిషములో రెప్పపాటున కడబూర మ్రోగును అని వాక్యము సెలవిస్తుంది. ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రాబోతూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాబోతున్నాడు. పురుషుడైనటువంటి నీ యొక్క వరుడైనటువంటి పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఆయన రాకడను గుర్తించే బిడ్డగానే ఉండాలి. ఆయన రాబోతున్నాడు. ఒక మర్మము తెలుపుచూ ఉన్నాను. ఇదొక మర్మం అని వాక్యము సెలవిస్తుంది. ఏమిటి ఆ మర్మం అంటే, ఇదిగో నిమిషములో రెప్పపాటున ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన ఏం చేయబోతున్నాడు? ఆయన రాకడ సమీపిస్తుంది. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన ఏ జామున వచ్చునో ఏ మనిషి తెలియదు. కాబట్టి ఆయన రాకడను జాడను గుర్తించేటువంటి యొక్క బిడ్డగానే ఉండాలి. అదే అన్నమాట కన్యకతో పురుషుని జాడ. అందుకనే వాక్యం సెలవిస్తుంది. ఆ ఒక్క మాట చదువుతాం చూడండి. మొదటి తెస్సలోనియులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు వాక్యములో, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేపబడుదురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మేఘమండలం మీదకి కొనుక్కోబడదు అని వాక్యము సెలవిస్తుంది. ప్రభుని యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఆయన ఆర్భాటముతోను ఆయన రాబోతున్నాడు. ప్రధాన దూత శబ్దంతోను ఆయన రాబోతున్నాడు. దేవుని బోరతోను పరలోకం నుండి దిగి వస్తాడు ఆయన. దేవునికి స్తోత్రాలు. పరలోకం నుంచి ఎక్కడికి దిగి వస్తాడంటే మేఘమండలం మీదికి వస్తాడు ఆయన. ఆకాశ మేఘమండలం మీదికి వస్తాడు అనమాట. అయితే సంఘమైనటువంటి నీవు, కన్యకైనటువంటి నీవు, ఇదిగో మచ్చ డాగు మరక లేనటువంటి నీవు, ప్రభు కొరకు సిద్ధపరిచినటువంటి నీవు ఆ ప్రియుని యొక్క రాకడను గుర్తించే బిడ్డగా నీవు ఉండాలి. ఆయన రాకడను గుర్తించే బిడ్డగా ఉండాలి. ఆయన రాకడలో ఇదిగో నీవు కునికి పాలు పడే బిడ్డగా ఉండకూడదు. ఆయన రాకడలో ఇదిగో నువ్వు తిండి ద్వారా మత్తు ద్వారా నీ జీవితాన్ని పాడు చేసుకునే బిడ్డగా నీవు ఉండకూడదు. ఆయన రాకడను గుర్తించాలి. ఆయన పరలోకము నుండి మధ్యాకాశానికి ఆకాశ మేఘమండలం మీదకి రాబోతూ ఉన్నాడు. ఆయన మేఘమండలం మీదకి రాబోతున్న తర్వాత సంఘం అంతా కూడా రెప్పపాటున ఇదిగో ప్రభు యేసుక్రీస్తు వారిని ఎదుర్కొనుటకు ఆకాశ మేఘమండలం మీదకి వెళ్ళిపోతుంది. ఆ తదుపరి ఆ ఆ ప్రభు యేసుక్రీస్తుతో సంఘము కూడా పరలోక రాజ్యానికి వెళ్తారు అనేది దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను.
కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఆయన రాబోతున్నాడు. ఆయన ఆకాశ మేఘమండలం మీదకి రాబోతున్నాడు. ఆయన పరలోకము నుండి దిగివచ్చును, మేఘమండలం మీదకి దిగివచ్చును. ఆ మేఘమండలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారితో మనం కలుసుకుంటాం. అదే కన్యకతో పురుషుని యొక్క జాడ. కన్యక సంఘమయ్యినది, పురుషుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉన్నాడు. కన్యకగా అనగా రక్షింపబడినటువంటి నీవు మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మను పొంది, అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయడం ఎడతెగనటువంటి సంఘము కన్యకైనటువంటి నీవు, నీ పురుషుడు ప్రభువైన యేసుక్రీస్తు వాడు. చూసారా భక్తుడు, మనం చదివాము కదా, ఒక దివ్యమైన సంగతి నా హృదయం బహుగా ఉప్పొంగుచు ఉన్నది, రాజుని గురించి రాయవలనని ఇదిగో నేనెంతో త్వరపడుచు ఉన్నాను. ఆయన పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కలల కంటే సుందరుడు అని వాక్యము సెలవిస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ప్రియుడై ఉన్నాడు. ఆయన మన పురుషుడు, ఆయన పురుషుడు, ఆయన పెళ్లి కుమారుడు అయితే మనం వధువు, పెళ్లి కుమార్తె. ఆయన వరుడు అయితే మనం వధువు అయి ఉన్నాము అని ప్రభు పేరట మీకు తెలియపరుస్తుంది. కన్యకతో పురుషుని జాడ, ఆ జాడను మనం గుర్తించాలి, ఆయన రాకడను గుర్తించాలి. చూసారా, యజమానుడు పొద్దు కుంగునప్పుడు వచ్చును, తెల్లవారుజామున వచ్చును, మీరు ఎరుగరు కనుక మీరు మెలకువగలిగి ఉండండి. దేవునికి స్తోత్రం. ఆయన జాడను గుర్తించే బిడ్డగా ఉండండి. ఒకవేళ ఆయన ఆలస్యం చేస్తూ ఉన్నాడు, ఆయన రాకడ ఆలస్యం అవుతుందని నీవు కునికి నిద్రపోతే రెప్పపాటున ఆయన వచ్చినప్పుడు ఇదిగో ఆయనతో సిద్ధపడినటువంటి వారు వెళ్ళిపోతారు, చివరికి నువ్వు ఉండిపోతావు. అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని చెప్పిన తర్వాత మీరెవరో నేను ఎరుగనని ప్రభు చెప్పాడు. అయితే నువ్వు చేయవలసింది ఏమిటంటే, నీ యొక్క పురుషుడు, నీ యొక్క ప్రియుడు, నీ రక్షకుడు, నీ ప్రభువు, నీ పెళ్లి కుమారుడైన క్రీస్తు యొక్క జాడను గుర్తించే బిడ్డగా ఉండాలి. కన్యకతో పురుషుని కనుక ఆ విధంగా మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.